పెందుర్తి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ గా జనసేన సీనియర్ నాయకుడు అయితి సింహాచలం, వేలాది మంది జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆయన అభిమానుల హర్షధ్వానాల మధ్య మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు.
పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు ఆయన చేత ప్రమాణం చేయించారు. అలాగే డైరెక్టర్లుగా ఉగ్గిన అచ్చిబాబు, చిరికి అవతారం ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ కూటమిలో సమన్వయం చేసుకుని పెందుర్తి పీఏసీఎస్ను జనసేనకు, సబ్బవరం పీఏసీఎస్ను టీడీపీకి కేటాయించి రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేందుకు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కుల సమీకరణలో కాసింత ఇబ్బంది వచ్చినప్పటికీ సమర్థుడు, నిజాయితీపరుడైన ఐదు సింహాచలం వైపే తాను మొగ్గు చూపినట్లు వెల్లడించారు. డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు మాట్లాడుతూ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అండతో పెందుర్తి పీఏసీఎస్ను శక్తివంతంగా తీర్చిదిద్దాలని తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. బీజేపీ జిల్లా కార్యదర్శి గొర్లె రామునాయుడు మాట్లాడుతూ గతంలో ఎందరో పెద్దలు పెందుర్తి పీఏసీఎస్కు అధ్యక్షులుగా వ్యవహరించినప్పటికీ తొలిసారి యాదవ సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే రమేష్ బాబు ఆ వర్గానికి అండగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్న ప్రాంతం ఎక్కువ టర్న్ ఓవర్ ఉన్నది సబ్బవరం. నేను గండిబాబుజీ గారు ఒక 4 నెలల క్రితం, 3 నెలల క్రితం ఇది మొదలైనప్పుడు నేనే ఆయనకు ఓపెన్గా ఇద్దరు కూర్చుని ఏం చేద్దాం అనుకున్నప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ తీసుకోవాలి, బీజేపీకి ఉన్న 3 కాబట్టి ఇంకో దాంట్లో వాళ్ళని అకామిడేట్ చేద్దాం, మన ఇద్దరం 2 పార్టీలు తీసుకుందాం, సబ్బవరం ఒక పార్టీ, మిగతా చిన్నవి లంకెలపాలెం, పెందుర్తి ఒక పార్టీ, ఏది కావాలో మీరే తేల్చుకోండి అని చెప్పి నేను ఓపెన్ ఆప్షన్ బాబ్జీ గారికి ఇచ్చాను. ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సబ్బవరం నాకు కావాలి పెద్దది, పెందుర్తి లంకెలపాలెం మీరు తీసుకోండి అన్నప్పుడు ఆ విధంగానే ఇద్దరం కలిసి పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, ప్రభుత్వానికి సిఫార్సు లేఖలు పంపించాం. అదే విధంగా చేసుకున్నాం. కాకపోతే ఆ రోజు నేను అయితే సింహాచలం అక్కడ సత్యారావు అని సబ్బవరం దగ్గర ఒక పేరు పెట్టాను. అయితే కాలక్రమేణా డిసిసిబి చైర్మన్కి పిఎస్సి చైర్మన్ కూడా, పిఎసిఎస్ కూడా ఉండాలి అనేది పార్టీ ప్రభుత్వం.
నా ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెందుర్తి శాసనసభ్యులు, మనందరి ప్రియతమ నాయకులు, నా గురువర్యులు, నా అత్యంత ప్రాణం మా అన్నగారు అయినటువంటి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి నా పాదాభివందనములు.
అలాగే మరొక ముఖ్య అతిథి డిసిసిబి చైర్మన్ మా డైరెక్టర్ అచ్చిబాబు గారు, అలాగే మా అన్న పేర్ల కృష్ణప్పారావు గారు, మన గొర్రె రామనాయుడు గారు, ఇందాక గారు, మా సోదరులు పార్వతి, భవానీ, అలాగే సుధా, గొర్రె రామనాయుడు గారు, దివాకర్ గారు, డిబిఎల్ గోవింద్, అలాగే కేఎన్ఆర్, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, జనసేన నాయకులకు, నా అభిమానులకు, పిలకాలపాలెం మన పెందుర్తి ప్రాంత ప్రజలకు, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్వీకారం చేసిన క్షణం నుంచి రోజు ప్రతి ప్రాంతం ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి విలేజ్కి, ప్రతి వార్డుకి, ప్రతి ప్రాంతానికి సమాన న్యాయం చేకూర్చి ఈ సంవత్సర కాలంలో 229 కోట్ల రూపాయలు అభివృద్ధి ఖర్చు పెట్టారంటే ఆయన యొక్క పని ఎలాంటిదో ఆయన దగ్గర పనిచేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అలాగే ఆయన గతంలో 2009 నుంచి 2014 సంవత్సరం వరకు పెందుర్తిలో పాలిటెక్నికల్ కాలేజీ తెచ్చి, అలాగే 30 పడకల ఆసుపత్రి కూడా నిర్మించిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలియజేస్తూ, ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఆయనకి మన అండదండలు మీ అందరి అభిమానం ఎల్లవేళలా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, మీరిచ్చిన ఈ నామినేటెడ్ పోస్ట్ PACCS చైర్మన్కి కర్త కర్మ వాచన ఈ మూడింటిని విస్మరించకుండా పరిశుభ్రంగా మీరు చెప్పే విధంగా మీకు ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఈ బ్యాంకుని డెవలప్మెంట్ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా అన్న శ్రీ పంచకర్ల రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోరాటం నా నియోజకవర్గంలో నా పార్టీ జెండా మోసినటువంటి మనుషులకి వారి గౌరవం లభించకపోతే నాకెందుకు ఈ గౌరవం అనేటువంటి వ్యక్తి. ఉదాహరణ చెప్తాం, ఆయన చెప్పినటువంటి విధంగా ఎక్కడైనా ఏదైనా పని జరగకపోతే వెంటనే అధికారి పైన ఒకరోజు దాదాపు 6-7 నెలలు కూడా ప్రభుత్వం ఏదో కొన్ని కార్యక్రమాలు దాంట్లో నిర్దేశించినటువంటిది ఆయన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక మాట చెప్తే, ప్రజలకు ఉపయోగపడే మాట చెప్తే ఆ పని చేయలేదని గన్మెన్ నాకు అక్కర్లేదని 7-8 నెలల పాటు వదిలేసుకున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అనుకునేటువంటిది అనుకున్నట్టు జరగాలని, అదేదో ఒక స్వార్థం గురించి కాదు, తనను ఎన్నుకున్నటువంటి, తను శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి కార్యకర్తలు కావచ్చు, విధేయులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వారి సంక్షేమానికి కట్టుబడే మనిషి కనుక ఒక మంచి మనిషికి ఇవాళ ఈ పదవి ఇవ్వాలని అయితే సింహాచలం నాయుడు ఆయన ఒరిజినల్గా కమ్యూనిటీ బేస్డ్ యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చారు. యాదవ్ కమ్యూనిటీ బేస్డ్ ఇంకోటి కూడా ఉంది, లంకెలపాలెం పిఎస్లో వారు ఇంకొక సామాజిక వర్గానికి ఇవ్వాలి, ఇక్కడ యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చినప్పుడు. కానీ అనుకోని పరిస్థితుల్లో అక్కడ నేను పిఎస్సి సభ్యుని కాబట్టి ఆయనే ఏర్పాటు చేయవలసిన పరిస్థితి వచ్చింది. లంకెలపాలెం పిఎస్సిని కూడా ఇద్దరు ఒకే సామాజిక ఎక్కువ ఈ పెద్ద కాన్స్టిట్యున్సీలో ఎక్కువ అత్యధిక సంఖ్యలో జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గాలు 3-4 ఉన్నాయి.